నమ్మబోకు నరుడా దేహము నమ్మబోకు నరుడా, నమ్మబోకు నరుడా దేహము నమ్మబోకు నరుడా. ఉన్నట్టుండి ఊడి పడుతది, చెప్పకుండగనే జారుకుంటది. మూడు నాళ్ళిది పచ్చగుంటది, ప్రాణం పోయిన మట్టయిపోతది. మూడు నాళ్ళిది పచ్చగుంటది, ప్రాణం పోయిన మట్టయిపోతది. నమ్మబోకు నరుడా దేహము నమ్మబోకు నరుడా. లేని ఆశలను కలుపుకుంటది, కలిగిన కోర్కెల పెంచమంటది. పాప పుణ్యములు లెక్క చేయక పరుల కొంపలను కూల్చమంటది. పాప పుణ్యములను లెక్క చేయక పరుల కొంపలను కూల్చమంటది. నమ్మబోకు నరుడా దేహము నమ్మబోకు నరుడా. ఉన్న రోజులలో ఉలిక్కి పడుతది, ఉడిగిపోవ ఉసూరుమంటది. వంచనకే ఇది పాటు పడుతది, కుక్క కన్న కడు నీచమవుతది. వంచనకే ఇది పాటు పడుతది, కుక్క కన్న కడు నీచమవుతది. నమ్మబోకు నరుడా దేహము నమ్మబోకు నరుడా. సిరులు ఎన్నడూ స్థిరము కావురా, నీ వారెవ్వరు తోడురారురా. ఎంత సుఖముగా బ్రతికిన గాని చితిలో కాలక తప్పబోదురా. ఎంత సుఖముగా బ్రతికిన గాని చితిలో కాలక తప్పబోదురా. నమ్మబోకు నరుడా దేహము నమ్మబోకు నరుడా. రూపురేఖలు అడ్డురావురా, రూపాయలు నిన్నాదుకోవురా. నీవు చేసిన పాప పుణ్యములే నీ తల కాచును ఇదే నిజమురా. నీవు చేసిన పాప పుణ్యములే నీ తల కాచును ఇదే నిజమురా. నమ్మబోకు నరుడా దేహము నమ్మబోకు నరుడా.